రైతుల పట్ల వైసీపీకి చిత్తశుద్ధి లేదని విమర్శించారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మాయమాటలను ప్రజలు నమ్మలేదు కాబట్టే కూటమి ప్రభుత్వానికి ప్రజలు అధికారం కట్టబెట్టారని ఆయన అన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో సాగునీటి సంఘాల అధ్యక్షులుగా ఎన్నికైన వారిని మంత్రి తన నివాసంలో అభినందించారు. సాగునీటి సంఘాల ఎన్నికలపై ప్రతిపక్షం ఆరోపణలు సరికాదన్నారు. గత ప్రభుత్వ హయాంలో సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహించే ధైర్యం లేదని ఎద్దేవా చేశారు. సాగునీటి ప్రాజెక్టులను వైసీపీ నిర్వీర్యం చేసిందని, సోమశిల ప్రాజెక్టు దెబ్బతినడానికి కారణం వైసీపీనని మంత్రి ఆనం మండిపడ్డారు.
నీటి వ్యవస్థని ప్రక్షాళన చేసుకొని సక్రమంగా నీటిపారుదల వ్యవస్థని వాళ్ళు చేసుకోవడానికి ముందుకు వస్తే ఆ ఎన్నికలు మీరు పెట్టలా. రైతులతో కలిసి ప్రయాణం చేసే ధైర్యం మీకు లేదు, మీ పార్టీకి లేదు. కాబట్టే మీరు ఐదు సంవత్సరాలు సాగునీటి ఎన్నికలకి తిలోదకాలు ఇచ్చారు. మేము తీసుకొచ్చి మేము కట్టినటువంటి ప్రాజెక్టులు బ్యారేజీలు పది శాతం అంటే ఐదు శాతం ప్రారంభించి పేర్లు వేసుకొని దాన్ని ప్రారంభించేసిపోయారు నెల్లూరులోనే. కనీసం మీకు విజ్ఞత ఉండాలి మాట్లాడడానికి. పోలవరం సర్వనాశనం చేశారు. సోమశిల ప్రాజెక్టు మీ పాపమే కదా ఇవాళ మేము మోస్తున్నాం, మీ వైసీపీ పాపమే, మీ జగన్మోహన్ రెడ్డి పాపమే మేము మోస్తున్నాం, ఈ గోదావరి గోవర్ధన్ రెడ్డి పాపమే నేను మోస్తున్నా. ఇవాళ సాగునీటి వ్యవస్థని ప్రక్షాళన చేసుకొని సక్రమంగా నీటిపారుదల వ్యవస్థని వాళ్ళు చేసుకోవడానికి ముందుకు వస్తే ఆ ఎన్నికలు మీరు పెట్టలా. రైతులతో కలిసి ప్రయాణం చేసే ధైర్యం మీకు లేదు.